సమాజంలో పెరుగుతున్న సైబర్ నేరాలు, మత్తు పదార్థాల దుష్ప్రభావాలు, మహిళలు, పిల్లల భద్రత వంటి కీలక అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలనే లక్ష్యంతో తూర్పుగోదావరి జిల్లా పోలీస్ శాఖ రాష్ట్రంలోనే తొలిసారిగా నిర్వహించిన షార్ట్ ఫిల్మ్ పోటీ విశేష స్పందన సొంతం చేసుకుంది. పోలీస్ శాఖ చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమానికి యువత, జర్నలిస్టులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో భాగస్వాములయ్యారు. Cyber crime, anti drugs, women and children అనే మూడు విభాగాల్లో నిర్వహించిన ఈ పోటీలకు మొత్తం తొంభై మూడు షార్ట్ ఫిల్మ్ సమర్పించగా, నిపుణుల కమిటీ నాణ్యత ఆధారంగా ఇరవై ఏడు చిత్రాలను ఎంపిక చేసింది. వాటిలో ఫైనల్ దశకు ట్వెల్వ్ షార్ట్ ఫిలిమ్స్ చేరి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను సాధించాయి. యాంటీ డ్రగ్స్ విభాగంలో మత్తు పదార్థాల వినియోగం వల్ల కుటుంబాలు, యువత జీవితం ఎలా చిన్నాభిన్నం అవుతుందో హృదయాన్ని తాకేలా గౌతమ్ అద్యుత్ ప్రొడక్షన్పై జర్నలిస్ట్ సత్య నిర్మించిన operation one nine seven two short ఫిల్మ్కు మొదటి బహుమతిగా పదివేలు నగదుతో పాటు మెమోంటో, సర్టిఫికెట్ అందజేశారు. రెండో బహుమతిగా ఐదు వేలు, మూడో బహుమతిగా మూడు వేలు విజేతలకు అందించారు.
అబ్బాయి మీ ఊరు పిలవండి, పిలిచి మాట్లాడండి, పిలవండి.
First prize goes to Satya and team. Operation nineteen seventy two.
ముసలైనడి ముసలైన కొడుకు Rakesh. Right, all the best.
Cyber crime awareness.
Very good.
So.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. చాలా లేట్ అయిపోయింది. ఆ, మీ అందరికీ ప్రైజ్లు ఇచ్చేసి వెంటనే పంపించేస్తాం. వేదిక మీద ఉన్న మా పోలీస్ ఆఫీసర్స్కి, అలాగే మా ఏదైతే షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్కి మేము అడ్వర్టైజ్ చేయగానే ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి, ప్రత్యేకంగా తూర్పుగోదావరి చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి చాలా నామినేషన్స్ వచ్చాయి. బట్ ఈరోజు చూస్తే చాలా క్వాలిటీ ఉన్న ఫిలిమ్స్ మీ అంతా చేశారు. నేను మీ అందరికీ ఆ, జీవితంలో ఏదో చెయ్యాలని ఒక పట్టుదలతో పనిచేశారు. ఏదో ఒక twenty years in the future I hope some of you will turn into big directors. చాలామంది స్క్రీన్ ప్లే, చాలామంది యాక్టింగ్, ఇది చాలా ఇన్నోవేటివ్ క్రియేటివ్ ఫీల్డ్. ఇది పోలీసులకి చాలా మాకు తక్కువ తెలుస్తుంది. మాకు ఒక వింగ్ ఉంది, సోషల్ మీడియా వింగ్, ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు. దానికి మేము ప్రజల్లోకి ప్రచారానికి వెళ్ళినప్పుడు మా దగ్గర మెటీరియల్ లేదు. సో ప్రతి గ్రామానికి, ప్రతి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చూపించాలి, మా క్యాంపెయినింగ్లో ఉన్నప్పుడు తెలియనప్పుడు మా సోషల్ మీడియా ఇన్స్పెక్టర్, అలాగే పర్టికులర్గా ఉమామహేశ్వర్ IT core S I, sir ఈ కాంపిటీషన్ పెడదామంటే అలాగే పెట్టండి, ప్రైజ్ మనీ కూడా పెట్టండి చూద్దామంటే అసలు చాలా అస్టౌండింగ్ రెస్పాన్స్. సో మీ అందరికీ కూడా ఆ, ప్రత్యేకమైనటువంటి తూర్పుగోదావరి పోలీస్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వింగ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. డీజీ గారి ఆదేశాల మేరకి ఈ anti drug campaigning, anti ganja campaigning and women safety క్యాంపెయినింగ్కి మాకు ఎక్కువ ఫిలిమ్స్ కావాలా, రీల్స్ కావాలి, షార్ట్స్ కావాలి. అందుకని తూర్పుగోదావరి జిల్లా మేము కాంపిటీషన్ పెట్టాము అక్రాస్ the state. ఎనభై ఆరు మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. దాంట్లో మళ్ళీ స్క్రీన్ చేసి ఒక ఇరవై మంది తాలూకా ప్రదర్శన ఈరోజు చూసిన తర్వాత voting based, public voting based మీద ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చాము. ప్రైజులు రాని వీడియోలు కూడా రేపటి నుంచి మేము పోలీస్ స్టేషన్ ఏరియాలో క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ వాడుకుంటాము. ఇంకా ఫర్దర్గా కూడా we are appealing all the public to share any good creative video in anti ganja campaigning and women safety campaigning. So that's all.
చూసారా, నా కొడుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు, డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చాడు. అమ్మలేనందుకు, అమ్మలేని పెట్టినందుకు నాకు చాలా సంతోషాన్ని కలిగించాడు, చాలా సంతోషాన్ని కలిగించాడు.
చూపించారు ఛానల్ వారికి. ఎగ్జామ్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంట. ఇలా ఉందా? ఇలా పట్టుకుని.
అరే ఏంటి ఈ మెసేజ్ ఏంటి? అరే నా బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరో అయిపోయినాయి.
గుడి దగ్గరకు వస్తుందండి, అక్కడే అమ్ముతున్నారండి. రేపు ఉదయం మనం నిఘా పెడితే సరుకు దొరుకుతుంది sir.
Okay okay start operation start now.
Thanks for the video అండి. భరత్ కుమార్ గారిని ముందుకు రావాల్సిందిగా.
మేము ప్రచారానికి వాడుకుంటాము. మీరందరూ కూడా మాకు కాపీ రైట్స్ ఇవ్వండి. సో అలాగే ఏదైతే సార్ట్ చేసి లాస్ట్లో మనందరికీ చూపించారో అవి కాకుండా మరికొన్ని ఫిలిమ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా పబ్లిక్లో వేస్తాం. నేను కూడా మళ్ళీ చూస్తాను సపరేట్ నా టైం చూసుకొని. సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. చాలా లేట్ అయిపోయింది. ఆ, మీ అందరికీ ప్రైజ్లు ఇచ్చేసి వెంటనే పంపించేస్తాం. వేదిక మీద ఉన్న మా పోలీస్ ఆఫీసర్స్కి, అలాగే మా ఏదైతే షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్కి మేము అడ్వర్టైజ్ చేయగానే ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి, ప్రత్యేకంగా తూర్పుగోదావరి చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి చాలా నామినేషన్స్ వచ్చాయి. బట్ ఈరోజు చూస్తే చాలా క్వాలిటీ ఉన్న ఫిలిమ్స్ మీ అందరు చేశారు. అంటే మీ అందరికీ జీవితంలో ఏదో చెయ్యాలని ఒక పట్టుదలతో పనిచేశారు. ఏదో ఒక twenty years in the future I hope some of you will turn into big directors. చాలామంది స్క్రీన్ ప్లే, చాలామంది యాక్టింగ్, ఇది చాలా ఇన్నోవేటివ్ క్రియేటివ్ ఫీల్డ్. ఇది పోలీసులకి చాలా మాకు తక్కువ తెలుస్తుంది. మాకు ఒక వింగ్ ఉంది, సోషల్ మీడియా వింగ్, ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు. దానికి మేము ప్రజల్లోకి ప్రచారానికి వెళ్ళినప్పుడు మా దగ్గర మెటీరియల్ లేదు. సో ప్రతి గ్రామానికి, ప్రతి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చూపించాలి, మా క్యాంపెయినింగ్లో ఉన్నప్పుడు తెలియనప్పుడు మా సోషల్ మీడియా ఇన్స్పెక్టర్, అలాగే పర్టికులర్గా ఉమామహేశ్వర్ IT core S I, sir ఈ కాంపిటీషన్ పెడదామంటే అలాగే పెట్టండి, ప్రైజ్ మనీ కూడా పెట్టండి చూద్దామంటే అసలు చాలా అస్టౌండింగ్ రెస్పాన్స్. సో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి తూర్పుగోదావరి పోలీస్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే
G. Narasimha Kishore Garu I A S, who warmly welcome all the dignitaries to the dais and
Next category anti drug. Anti drug third prize goes to Ranjit D Ranjit. First prize goes to Satya. Operation nineteen seventy two. Thank you.